నమస్కారం, మీరు చూస్తున్నారు pooja tv. నేను లలిత సహస్ర. మన సాంప్రదాయంలో వర్ణ వ్యవస్థ ఉన్న విషయం తెలిసిందే. అయితే ఈ వర్ణ వ్యవస్థ మనందరినీ విడదీస్తుందనే ముద్ర మన మీద ఉంది. అయితే వర్ణ వ్యవస్థతో పాటు గోత్రాలు కూడా ఉన్న విషయం తెలిసిందే. అయితే ఈ గోత్రాలు కలపడానికి ఎంతవరకు ఉపయోగపడతాయి? నిజానికి గోత్రాలు కలుపుతున్నాయా, విడదీస్తున్నాయా? మరి ఈరోజు ఈ విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి కాస్త లోతుగా గోత్రాల గురించి తెలుసుకోవడానికి మనతో పాటు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు కె వీరరాఘవరెడ్డి, రామరాజ్య వ్యవస్థాపకులు. నమస్కారం,
నమస్తే తల్లి. నమస్కారం అమ్మ.
ఎలా ఉన్నారండి?
బాగున్నాం తల్లి, ఆనందంగా ఉన్నాం.
మీరు రామరాజ్య వ్యవస్థాపకులుగా ఎన్నో విషయాలు ప్రజలందరికీ చేరవేస్తున్నారు, ధన్యోస్మి.
నమస్కారం తల్లి.
అయితే ఈరోజు మనం ఇంకాస్త లోతుగా గోత్రాల గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గతంలో మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, గోత్రాల వల్ల మనమంతా కూడా బంధువులమే అంటున్నారు. మరి వర్ణ వ్యవస్థ అనేది మనందరినీ విడదీస్తుంది అని ఒక ముద్ర ఉన్నప్పుడు మరి గోత్రాలు అనేవి మనందరినీ ఎలా కలుపుతాయి, మనందరినీ ఎలా బంధువులు చేస్తాయి?
మృగమదలలామ శుభనిటిల వరజటాయు మోక్ష ఫలద పవమాన సుతుడు నీదు మహిమదెల్ప సీత తెలిసి వలచి సొక్కలేదా రీతి నిన్ను కానకన రుచీర కనకవసన నిన్ను. వాల్మీకి రామాయణంలో తల్లి జటాయువు శ్రీరామచంద్రమూర్తి మొట్టమొదటిసారి కలుసుకున్నప్పుడు జటాయువు చెప్తారు రామచంద్రమూర్తికి ఆయన వృత్తాంతం వివరిస్తూ, ఓ రామచంద్రమూర్తి, బ్రహ్మకు 14 మంది కుమారులు ఉన్నారు. అందులో ఒక ఆయన మరీచి, మరీచి కశ్యపుడు పుట్టాడు. కశ్యపుడికి 8 మంది భార్యలు ఉన్నారు. మొదటి భార్య పేరు పలానా, ఆవిడకి దేవతలు పుట్టారు. రెండవ భార్య పేరు పలానా, ఆవిడకి రాక్షసులు పుట్టారు. ఎనిమిదో భార్య పేరు పలానా అంటే మను అని చెప్పారు. మనుకి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు జన్మించారు అని చెప్పాడు ఆయన.
మనుధర్మం అని కూడా అంటున్నారు.
అంటే మనువు రాసిన దాన్ని బట్టి అట్లా చెప్పుకొచ్చారు, అది వేరే. కానీ ఈవిడ పేరు మను, ఆవిడ భర్త పేరు కశ్యపుడు. ఆ మను సంతతి అంటే ఎనిమిదవ భార్య పేరు మను, ఆవిడ సంతతి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు. అంటే ఇంకా వివరంగా చెప్పాలంటే బ్రాహ్మణులు అంటే ఎవరు అనేది భగవద్గీత 18వ అధ్యాయం 42వ శ్లోకం చెప్తుంది. శమో దమస్తపః శౌచం క్షాంతిర్జావమేవచ జ్ఞానం విజ్ఞానం ఆస్తిక్యం బ్రహ్మకర్మ స్వభావజం. బహుశా ఈ లక్షణాలన్నీ ఆ మను పెద్ద కొడుకు ఉన్నాయి కాబట్టి ఆయన బ్రాహ్మణుడు అయి ఉంటాడు. అప్పుడు క్షత్రియులు.
క్షత్రులు రెండో కుమారుడు.
క్షత్రియులు అంటే ఎవరు? శౌర్యం తేజో ధృతిర్దాక్షం యుద్ధే చాపే పలాయనం దానమీశ్వర భావచ్చ క్షాత్రం కర్మ స్వభావజం. భగవద్గీత 18వ అధ్యాయం 43వ శ్లోకం. ఈ లక్షణాలన్నీ ఎవరికుంటే వారు క్షత్రియులు. బహుశా ఆ మను ఆ రెండో కొడుక్కి ఆ క్షాత్రం కలిగి ఉండి ఉండొచ్చు. ఇంకా వైశ్యులంటే ఎవరు, శూద్రులంటే ఎవరు, ఈ భగవద్గీత 18వ అధ్యాయం 44వ శ్లోకం చెప్తుంది తల్లి. ఆ రకంగా వారిని బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులను అన్నారు. ఇది ఎప్పటిది, ఎన్నో యుగాల క్రితం అయినప్పటికీ ఇప్పటికీ ఆ వృత్తాంతాన్ని ఆ జటాయు రామచంద్రమూర్తికి చెప్పిన కథను నిజం చేస్తూ చతుర్వర్ణాలలో కాశ్యప గోత్రం ఉంది, బ్రాహ్మణుల్లో కాశ్యప గోత్రం ఉంది, క్షత్రియుల్లో కాశ్యప గోత్రం, వైశ్యుల్లో కసపు అనే గోత్రం. ఈ కాశ్యప కాస్త కసపు అయిపోయింది.
పసుపు అయింది.
అలాగే శూద్రుల్లో రెడ్డి, కమ్మ, కాపు, మాల, మాదిగ, కమ్మరి, కుమ్మరి వీళ్ళల్లో కూడా కాశ్యప గోత్రం ఉంది. మీకు అర్థమైందా తల్లి? అలాగే ఇప్పుడు చూడండి, వశిష్ఠ గోత్రం చతుర్వర్ణాల్లో ఉంది, కౌండిన్య గోత్రం 3 వర్ణాల్లో ఉంది. అంటే ఇప్పుడు వైశ్యుల్లో చెప్పేటువంటి ఈ 108 గోత్రాల తర్వాత గోత్రాలు కూడా ఈ కౌండిన్య, వశిష్ఠ, కాశ్యప గోత్రాల్లో కలిసిపోయేటివి అవి కూడాను. వీళ్ళందరినీ ఆర్య వైశ్యులు అని అంటున్నారు వీరిని. అంటే కశ్యపుడు 8వ భార్యకి పుట్టినటువంటి ఆ మూడో సంతానం వారిని ఆర్య వైశ్యులు అని చెప్తున్నాం మనం. మీకు ఇంకా కేటగారికల్గా చెప్పాలంటే చూడండి, ఇప్పుడు పోతం శెట్టి ఇంటి పేరుతో రెడ్లు ఉన్నారు, పాటం శెట్టి ఇంటి పేరుతో కాపులు ఉన్నారు. ఈ పోతం శెట్టి పాటం శెట్టి గోత్రం పైడిపాల గోత్రం. కంబంపాటి ఇంటి పేరుతో పైడిపాల గోత్రం ఉంది, చౌదరీస్లో ఉన్నారు. పసుపులేటి ఇంటి పేరుతో మంగల్లో ఈ పైడిపాల గోత్రం ఉంది.
అంటే ఈ లెక్కన ఇప్పుడు రెడ్డిలు, వైశ్యులు, బ్రాహ్మణులు అందరూ కూడా బంధువులని
ఒక తల్లి పిల్లలమ్మ, ఒక తల్లి ఒక తండ్రి పిల్లలు.
ఓకే.
కశ్యపుడు 8 మంది భార్యల్లో 8వ భార్య సంతతి ఈ బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు. అంటే రెడ్డి, కమ్మ, కాపు, మాల, మాదిగ, కమ్మరి, కుమ్మరి, చాకలి వీళ్ళందరూ కూడా శూద్రులే. అంటే ఇక్కడ శూద్రులేం తిట్టుపదం ఏం కాదమ్మా. చాతుర్వర్ణ వ్యవస్థలు ఇప్పుడు ఇంకా మనం దిగజారిపోయాం కదమ్మా. SC, ST, BC, OC, minority అని చెప్పేసి శాఖోపశాఖలుగా బీసీల్లో మళ్ళీ ఎన్నో కులాలు, ఉపకులాలు, ఓసీల్లో ఎన్నో కులాలు, ఎస్సీ ఎస్టీల్లో మళ్ళీ కులాలు. ఇంక ఇన్నిటికంటే కూడా చాతుర్వర్ణ వ్యవస్థ మన అందరూ బంధువులమే అని చెప్తుంది గోత్రం ప్రకారంగా.
కానీ చాతుర్వర్ణ వ్యవస్థ కూడా విడదీస్తుంది కదా, కులాల వారీగా వీళ్ళు ఫలానా వీళ్ళు ఫలానా అని విడదీస్తుంది కదా.
అసలు కులాలు లేవమ్మా. ఈ రెడ్డి, కమ్మ, కాపు వీళ్ళని కూడా వాల్మీకి రామాయణంలో కానీ లేకపోతే మహాభారతంలో కానీ ఎక్కడైనా చూపించండి, ఆ పేర్లు చూపించండి.
లేవు, ఉండదు.
ఒక్క రెడ్డి ఎక్కడ ఉండదు, కమ్మ ఎక్కడ ఉండదు, కాపు ఎక్కడ ఉండదు.
అవును.
ఇవన్నీ మనం ఇప్పుడు పెట్టుకున్నాం. మన వర్ణ వ్యవస్థ బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు.
వీళ్ళందరూ గోత్రాలను బట్టి ఒక తల్లి పిల్లలు, తండ్రి ఒక్కడే, బంధుత్వం ఉంది. సరే ఏమండి, ఎనిమిదో భార్య సంతతిని అంటే గుర్తుపడతాం మనం ఈ గోత్రాలను బట్టి, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులను బట్టి అని. మరి మొదటి భార్య సంతతి ఎవరు, ఎలా గుర్తుపడతాం దేవతలు అనగానే? తల్లి చూడండి, ఇప్పుడు మనం కంసాలు అంటాం కదా, విశ్వబ్రాహ్మణులు అంటాం కదా, వాళ్ళని అడిగామనుకోండి, మేము బ్రాహ్మణులం కాదు, క్షత్రియులం కాదు, వైశ్యులు కాదు, శూద్రులు కాదు, మేము విశ్వబ్రాహ్మణులు, విశ్వకర్మ పరంపర అంటారండి.
అవును, కంసాలు.
ఈ విశ్వకర్మ ఎవరు? కశ్యపుడు మొదటి భార్యకు పుట్టిన దేవతల 33 మందిలో అష్టవసువుల్లో ఒక ఆయన సంతతి వీరు. మీకు అర్థమైందా తల్లి? సో ఇప్పుడు మీరు సనాతన, సుపర్ణ, సాది గోత్రాల్లో కశ్యపుడు మొదటి భార్య సంతతిని, రెండో భార్య సంతతి కశ్యపుడు రెండో భార్య సంతతి రాక్షస వామన పాలాది గోత్రాల్లో రెండో భార్య సంతతిని, ఇక మిగతా ఇప్పుడు మనం చెప్పుకున్న వశిష్ఠ, కౌండిన్య, కాశ్యప ఈ గోత్రాల్లో కశ్యపుడి యొక్క ఎనిమిదో భార్య సంతతిని మనం చూడవచ్చు.
అర్థమైంది.
మన అందరూ బంధువులమే,
సో ఈ లెక్కను చూస్తే అందరూ కూడా మన బంధువులని చెప్తుంది గోత్రాలు.
బంధువులమే తల్లి, బంధువులమే తల్లి.
ఓకే, ఇప్పుడు గోత్రాల పరంగా మనం అంటే ఎట్లా తెలుసుకోవచ్చు మనం బంధువులు అనేసి? గోత్రాలు అంటే పేర్లను బట్టి మనం తెలుస్తుందా?
అంటేనమ్మా ఇప్పుడు కశ్యపుడు సంతతి, కశ్యపుడు పరంపరలో ఎవరున్నారని తెలుసుకోవడం కోసమే కాశ్యప గోత్రం. అంటే తర్వాత కాలంలో వశిష్ఠ గోత్రం కూడా అదే ప్రవరణ కలిగి ఉంది. అక్కడి నుంచి విడిపోయిందే మరి మళ్ళీ కౌండిన్య గోత్రం. ఏ గోత్రం చెప్పినా వారు బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అయి ఉంటే మన అందరూ బంధువులమే చెప్తుంది అంతే తల్లి. ఇంకా విడిగా చాలా గోత్రాలు విడిపోయి ఉన్నప్పటికీ ఇప్పుడు మాది మహిపాల గోత్రం, మా అమ్మగారు పుట్టింది వామనపాల గోత్రం. పైడిపాల, మహిపాల, వామనపాల, తీర్థపాల, రామనోళ్ళ, చక్రనోళ్ళ, ఈ గోత్రాలన్నిటికీ మూలం కాశ్యప గోత్రం.
అచ్చా అచ్చా. సో అట్లా అంటే ఒకే తండ్రి మనమంతా ఒకే తండ్రి బిడ్డలం అనేది తెలియడానికి ఇది ఒకటే.
అంతే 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 తల్లి. ఒకవేళ ఎవరైనా కౌశిక, విశ్వామిత్ర, ధనంజయ, పాండవ, ఆత్రేయస, శ్రీవత్సత, జమదగ్ని, మార్కండేయ ఇలాంటి గోత్రాలు ఎవరన్నా చెప్పారనుకోండి, బ్రహ్మ 14 మందిలో మిగతా వారు సంతతిని భావించవచ్చు. మరి 14 మందికి తండ్రి బ్రహ్మే కదా. కాబట్టి మీరు కుశవంశంలో జన్మించిన, భరత వంశంలో జన్మించిన, ఇక్ష్వాక వంశంలో జన్మించిన, భార్గవశ అంటే భృగు వంశంలో ఎలా జన్మించినా ఆ తండ్రి బ్రహ్మే అయి ఉన్నాడు కాబట్టి మన అందరూ బంధువులమే. వసుధ భూమి అంతా ఒకటే కుటుంబం అని చెప్తుంది తల్లి.
Thank you అండి, చాలా విషయాలు తెలియజేశారు. చూస్తున్నారు కదా, గోత్రాలకు సంబంధించి ఎన్నో విషయాలు అయితే చాలా చక్కగా వివరించారు. పూర్తిగా అవగాహన కలిగినటువంటి వీరరాఘవరెడ్డి దీని గురించి ఇంకాస్త లోతుగా చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు. సో మరి ఆ విషయాలన్నీ మనం తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఆ విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. ధన్యవాదాలు.